పర్యాటకుల భద్రత దృష్ట్యా ఐఏఎస్ అధికారి గాల్లో కొద్ది సమయం ఎగిరి భద్రతా ప్రమాణాలు స్వయంగా పరిశీలించారు. పారా మోటార్ రైడింగ్లో భద్రతపై పాడేరు ఐటీడీఏ పీఓ వి అభిషేక్ స్వయంగా పరిశీలించారు. అల్లూరి జిల్లాలో టూరిజం ప్రాంతాల్లో పర్యాటకుల సౌకర్యార్థం సాహస క్రీడలు, అడ్వెంచర్ స్టోర్స్ ఏర్పాటుకు ఐటీడీఏ ముమ్మరంగా కృషి చేస్తోంది. ఇందులో భాగంగా జి సంతోష్ అనే యువకుడు పారామోటార్ రైడింగ్ ఈగల్ ఫ్లైకి అనుమతి పొందాడు. అరకు వ్యాలీ జైపూర్ జంక్షన్ వద్ద పారామోటార్ రైడింగ్లో పీఓ వి అభిషేక్ పాల్గొని గాల్లో ఎగిరారు.
బ్యాక్ వచ్చాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు అడ్వెంచర్ టూరిజం వంజంగిలో ట్రై చేయడానికి మనకి పారాగ్లైడింగ్ మేము ట్రై చేసాం, కానీ వంజంగిలో అది విండ్ సహకరించట్లేదు. సో ఇక్కడ దుమ్రిగూడ దగ్గర అరకుకు ముందు ఒక ఫ్లాట్ ల్యాండ్లో ట్రై చేస్తున్నారు. వాళ్ళు ట్రయల్ రన్స్ చేస్తున్నారు. ఒకసారి మేము కూడా ట్రై చేయడం కూడా జరిగింది. చాలా థ్రిల్లింగ్గానే ఉంది, చాలా యాక్టివ్గా ఉంది. మనకి విండ్ కూడా సహకరిస్తుంది, ప్లస్ ఫ్లాట్ ల్యాండ్ కాబట్టి వాళ్ళు చాలా ఈజీగా ఫీల్ అవుతున్నారు. మేము ఇప్పుడు దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోవడానికి వాళ్ళని ఈ ప్రణాళికని మన ప్రభుత్వానికి సబ్మిట్ చేయమని చెప్తున్నాము. I think definitely they will do. I'm looking forward.
ఈ సీజన్లో స్టార్ట్ చేయండి.
ఈ సీజన్లో మనం ముందుకే తీసుకెళ్ళిపోవడానికి మేము ట్రై చేస్తాం. Thank you. So ఇప్పుడు letter.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.